కొబ్బరి కుడుకలకు చక్కెర, పచ్చి kudukalaku chekkari. అవ్వ వాన పడబట్టే చక్కెర అంత నానబట్టే మా కుడుకలు పచ్చి పడుతున్నాయి. ఎవరు ఎండిపోయినా ఇత్తలేరేం రాని. లాస్ట్ వస్తుంది ఇంటికన్నా పోదామా, ఒక గల్లి తిరిగిపోదాం. మేము ఒకటే సతాయిస్తారు, ఈ బేరం మేము అయితలేదు. కొన్ని ఇచ్చినా అయిపోవు కదా, పచ్చి ఎండిపోయినాయో. దేవునికి ఎరుక. దేవుడా, కొబ్బరి కుడుకలకు చక్కెర, kudukalaku chekkari, పచ్చి కుడుకలకు. అబ్బా కుడుకలు ఉన్నాయి.
నా పొలంలో మొలకలొచ్చాయి.
వాళ్ళు ఏం రో రెండు సెటలు మూసి ఉన్నాయి. కుడుకలు పచ్చిగానే ఉన్నాయి కానీ చాలా ఉన్నాయి. అక్క, ఓ అక్క, అన్నా, ఓ అన్నా, సప్పుడు ఏరియాలో కుడుకలు మంచిగా ఉన్నాయి చాలా, కానీ పచ్చి ఉన్నాయి. అయితే ఏదోటి. అయ్యో చక్కెర వస్తాని, అయ్యో చక్కెర వస్తాని, అవ్వ చక్కెరల మన్ను అడగాల. ఈ చక్కెర ఒకటి గడికి జారుతుంది, వాన రావట్టే అన్ని రావట్టే, నీ అంత తడుస్తున్నా. అక్కో, ఓ అక్క, అన్నా, సప్పుడు ఏరేం రీలు. కొడుకులేమో రెండు మూడు కిలోలు అయ్యేటట్టున్నాయి, వీళ్ళు సప్పుడు చేస్తలేరు. వాన పడుతుంది. అక్కో, ఓ అక్క, అబ్బా అక్కో.
ఎవర్రా పిలిచేది? పని పాటలేదు. అవ్వ కుడుకులాడేనా?
అన్న నేనే అన్న నేనే. అయ్యే ఆడ కుడుకలు ఉన్నాయి కదా, తీస్తావేమని వచ్చినా అన్న.
ఆవు మరి ఇంట్లో అడుగు వస్తా.
సరే అన్న సరే.
ఏంటిది అది?
చక్కెర చక్కెర.
ఏం చక్కెర ఏంటి?
కుడుకల చక్కెర అన్న.
ఏదా అయ్యోదా
ఓ అన్న అన్న ఆగే జర ఆగే. అయ్యో గట్టబోదు అన్న ఆగే.
ఏం తమ్ముడు మీ బావు నూనె పట్టించుకోలే, అవి
అయ్యో నూనెనా అన్న, నూనె కల్తీ వస్తుందా అన్న, చక్కెర తీసుకో మంచిగా ఉంటది.
నూనె కల్తీ వస్తుందా? నీ చక్కెర కల్తీ వస్తుంది. నీ chekkarilo urya కలుపుతున్నావో, ఉప్పు కలుపుతున్నావో, రవ్వ కలుపుతున్నావో, ఎవరికి ఎరక ఇవన్నీ?
చక్కెరలు ఏం కలుస్తుందా అన్న? రవ్వ రవ్వనా? రవ్వని ఎందుకు కలుపుతా, ఉప్పు ఎందుకు కలుపుతా, ఊరి ఎందుకు కలుపుతుంది అన్న? మీరు మనసు నేను మనసునే, నేను ఎందుకు కలుపుకుంటా? మంచిగా కొంట షాప్లోనే పోసుకొస్తా, యాభై కిలో బస్సు తెచ్చుకుంటా. నేనేమన్నా ఊరే కలుపుతానా అలా? కుడుకలు అడిగినా ఇస్తారేమో ఇయ్యరేమో అని. దానికి ఊరే కలుపుతున్నావు, అది కలుపుతున్నావు, ఇది కలుపుతున్నావు, ఎట్లా అంటున్నా బాగా అనిపిస్తుంది మనిషికి.
ఏం తమ్ముడు ఏమో ఆవు అని చెప్పడం ఏంది? నా ఇష్టం ఉంటే ఇస్తా, లేకపోతే తీసి అక్కడ పడేస్తాడా? ఏం పెట్టారు పెడుతున్నా?
మరి ఊరే కలుపుతున్నా అంటే బాధ అనిపేదా అన్న? నీకు అంత నమ్మకం లేకపోతే నా చక్కెర చూసుకున్నదా అన్న? చక్కెర చూపిస్తుందా? నువ్వు ఇట్రా, నీకు చక్కెర చూపిస్తుందా? అంత నమ్మకం లేకపోతే నీకు నమ్మకం లేకపోతే చక్కెర చూపిస్తా కదన్న. ఇక మన మధ్య లొల్లెందుకన్నా, ఒకటే ఊరోళ్ళం. ఇక చూడు చక్కెర, చక్కెర ఏమైనా కలుతుందా అన్న చూడు.
ఏ చూడన్నా చూడన్నా కల్తీ ఉందా?
ఏం తమ్ముడు ఈ తెలంగాణ తమ్ముడు మొత్తం అంతా
ఉప్పు ఏమో
అయ్యో ఉప్పు అంటే నేను బుక్తాడు. ముక్కు మీకు ముక్కు ఏముందన్న కల్తీలా కాబట్టి తేపరు కుడుకలు ఏమో జోక్తా
తమ్ముడా ఇది
తే నస్తే జోక్తుంది.
జోకన్నా జోక
ఎందుకన్నా మన చక్కెర మంచిదే, మన ఊరిలో బయట వాళ్ళు వస్తే ఒకసారి అడగాలి.
అన్న. చక్కెర చక్కెర అలా పోయాకన్నా కవర్లో కవర్లో
పోస్తా గివి ఇలా పెట్టా నా కవర్ దగ్గరికి అని పెట్టినా అట్లే పెట్టుకున్నా.
ఇక్కడ మధ్యలోకి తమ్ముడు దగ్గర
పోయి పోయి అన్న పోయి అట్లయితే ఏంది పోయరాదు.
పోస్తున్నా అన్న. అయ్యో నేను కూడా ఇంత కోపం ఉండొద్దన్న.
ఏం కోపం అన్న నాకు నాకు బాగా అనిపించదా కల్తీ కల్తీ అంటే.
మేము కూడా కష్టపడేటోళ్ళన్న, మేము కూడా ఇంత కష్టపడేటోళ్ళమే.
అట్లా ఇస్తే తమ్ముడు అట్లా ఇస్తే కాబట్టి అంటా అంటూ ఉంటాను. నాకేం పని
మేము గుళ్ళకాడ పండుగలు అవి.
ఇది ఇవి పుచ్చోళ్ళు ఆయన వేగి వాళ్ళు అలా తీసుకుంటారు.
సరే
ఉన్నా ఉన్నా అవుతుంది అవుతుంది.
అన్న. చక్కెర ఇట్లా పోయాలన్న.
సంచి ఒకటి సంచి ఒకటి అన్న.
అయ్యో గిలాస లేదా అన్న?
ఉంది లోపల ఉంది.
పోయి పోయి చాయ్లకు వేస్తే తీయ తీయ ఉంటుంది అన్న.
ఏ తీయగానే ఉంటుంది అన్న. నా చక్కెర చూడు నువ్వు, మంచి చక్కెరే మన ఊరిలో పోసుకొచ్చిన.
ఇక ముందరకు వచ్చి నువ్వు తక్కువ చేస్తే చక్కెర తక్కువనే ఉంది అన్న చక్కెర. ఇంకా కొంచెం ఎరా అన్న.
అయిందన్న, ఏ అయింది అయింది చూడు అయింది.
కాలా అన్న అటు పోతుంది బాగా.
నాకెందుకన్నా
చక్కెర వండొచ్చు, చక్కెర వండొచ్చు, చక్కెర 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 చక్కెర. అయ్యా ఇట్రా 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 ఇట్రా.
kudukalaku chekkari చక్కెర, పచ్చి kudukalaku chekkari చక్కెర. అరే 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 అరే
కావాలా కావాలా చక్కెర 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 చక్కెర
అరే అరే ఏంటి
చక్కెర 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 చక్కెర
అరే అరే ఆగరా, పెడతా ఆగరా, పెడతా, అరే పెడతా ఆగరా, పెడతా ఆగరా. నీ పిచ్చి పిచ్చి చేసిన పిచ్చోడా నేను.
చక్కెర చక్కెర.
దూరం పెట్టు.
నిన్న ఊరే ఏం కలపదా? నిన్న ఊరే ఏం కలపదా? నిన్న ఊరే ఏం కలపదా?
దెబ్బ మీద దెబ్బ, దున్న మీద పుండుని కాకి పొడుస్తున్నట్టు పొడుస్తున్నారా?
నీ అరే మంచి ఆడాను పిచ్చోడు ఉన్నది.
kobbari kudukala
చక్కెర. అవ్వ ఇక చూడురి, ఆఖరికి పిచ్చోడు కూడా ఊరే కలిపినా అనమాట. నేను ఊరే కలపలే, వాడు కలిపింది అనమాట. ఇక మరి ఇంకేందో ఏమో. దా పౌలు ఇట్రా ఇట్రా. ఇగో ఫ్రెండ్స్, మరి మేము ఒక ఫన్నీ షార్ట్ ఫిలిం చేసినాం. ఇట్రా రా నువ్వు కూడా ఇట్రా. ఈ ఫన్నీ షార్ట్ ఫిలిం చేసినాం. ఎవరిని కించపరిచేది కాదు, అటు కుడుకలు వ్యాపారులని ప్లస్ ఇక్కడ చక్కెర ఇచ్చి కుడుకలు ఇచ్చి చక్కెర తీసుకునే వ్యాపారులను కూడా మేమేం కించపరచలేదు. చాలా మంది ఊర్లలో అంటుర్రు అంట, మీరు ఊరే కలిపి ఊరే కలిపి చక్కెరలో అని. అంటే కొద్దిమంది అప్పట్లో కలిపిపోవచ్చు, ఆ వీడియోలు వచ్చినాయంట, మేము కూడా చూసినాం. అప్పట్లో కలపొచ్చు, మరి లాక్డౌన్ టైంలో వాళ్ళు తాగి ఎవడో అది కలిపిండని తెలిసింది మరి. కానీ అందరు మాత్రం కలపరు ఊరియా. కాకపోతే మీకు అంత డౌట్ ఉంటే, అంటే కొద్దిమంది రవ్వ కలిపిరని తెలిసింది, కొద్దిమంది ఉప్పు కలిపిరని తెలిసింది, కొద్దిమంది ఆఖరికి సరుపు కలిపిరని కూడా తెలిసింది. ఫ్రెండ్స్ అండ్ మరియు నా యొక్క వ్యూవర్స్ అండ్ ప్రజలారా, మీకు అందరికి చెప్పేది ఒకటే, ఏం లేదు, కుడుకల వ్యాపారులకి కుడుకలు ఇచ్చినప్పుడు మీకు అంత డౌట్ అనిపిస్తే ఆ చక్కెరని వాళ్ళకింత పెట్టి మీరింత బుక్ అండి, వాళ్ళు బుక్కినాక మీరు బుక్ అండి, అట్లా మీ డౌట్ క్లారిఫై అయిపోయినాక మీరు చక్కెర తీసుకోండి సంతోషంగా. ఓకేనా? ఓకేనా పౌలు?
బాయ్.
ఓకేనా?
బాయ్ బాయ్.
రైట్ ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, ఇంకా ఏమైనా చేయాలనుకుంటే చేసుకోండి. మనం లైక్లు సబ్స్క్రైబర్లు అడగం కాబట్టి ఎంజాయ్, మీకు ఇష్టం ఉంటే చేసుకోండి, ఫన్నీగా అనిపిస్తే కామెంట్ చేయండి. ఏం లేదు, ఈ కుడుకల వ్యాపారం దగ్గర చక్కెర కొంచెం పరీక్షించి వాళ్ళ వాళ్ళకి తినిపించి మీరు తిని టెస్ట్ చేసి తీసుకోండి. ఓకేనా? Thank you, ధన్యవాదాలు.